Praise the Lord. Good morning, వందనాలు. ఈ ఉదయకాల సమయంలో అందరు బాగున్నారు కదా? Very good. అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వింటున్న మాట చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో ఉంటున్న మాట, దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అవును, మనం తెలియజేసేవారిగా ఉండాలి. చింత చింత చింత, అవును, పొద్దుట్లేస్తే చింత, ఎక్కడికి వెళ్ళినా చింత, ఏది చెయ్యాలన్నా చింత. అవును, చింత అంటే టెన్షన్ కదా. మనకి టెన్షన్ లేకుండా, చింత లేకుండా మనము ఈ ఎవరు కూడా లేరు. చిన్నవాడికి కూడా చింతనే. ఈ మధ్య ఒక అమ్మాయి బాగా ఏడుస్తుంది. ఏంటి నువ్వు అలాగే ఏడుస్తున్నావు, ఏమైంది నీకు, మమ్మీ కొట్టిందా, డాడీ కొట్టారా, ఏమైంది అని చెప్తే ఆ చిన్న పిల్లలకు కూడా తెలుస్తుంది నేను నల్లగా ఉన్నాననేసి. అంటే ఈరోజు అంటే దేని గురించి చింతపడాలి, దేని గురించి చింతపడద్దు అన్న విషయాలు కూడా అర్థం కావట్లేదు. ప్రజలకి, జనాలకి ఏమి అర్థం కావట్లేదు. అంటే ప్రతిదానికి కూడా అంటే వాళ్ళు చూసేది అదే కాబట్టి అదే నేర్చుకుంటున్నారు, చింతపడటం. కానీ దేవుడు అంటున్న మాట ఏమంటే మనం చింతపడే వారిగా ఉండొద్దు, సంతోషించే వారిగా ఉండాలి, ఆనందించే వారిగా ఉండాలి. ఆయనే అంటున్నాడు కదా, ఆనందించండి. మరలా చెప్తున్నాడు, ఆనందించండి. ఎలాగా ఆనందించగలుగుతాం? మరి నాకు చింత ఉంది కదా యేసయ్య, నేను ఎలాగ ఈ చింతతో నేను ఆనందించలేకపోతున్నాను అని మీరు అనుకుంటున్నారా? అయితే మన చింతలన్నీ తీర్చే దేవుడు మన చెంత ఉండంగా మనకి ఇంకా బాధ అనేది లేదు, భయం అనేది లేదు. కనుక నువ్వు ఆనందించాలి. నువ్వు చింతపడే వ్యక్తిగా ఉండొద్దు. చింతపడే ప్రోగ్రామ్ని లేకపోతే చింతపడే ఆ యొక్క పనిని దేవుడు తీసుకున్నప్పుడు నీవెందుకని చింతపడుతున్నావు? చింతపడే డ్యూటీ నీది కాదు, చింతపడేది ఆయన చింతపడతాడు. మరి ఆయన చింతపడినప్పుడు, అవును నేను చింతపడి నిజంగా మనం చింతించి మూరెడు ఎక్కువ కానీ మూరెడు తక్కువ కానీ చేసుకోలేమంట. నల్ల జుట్టుని తెల్లగా లేకపోతే తెల్ల జుట్టుని నల్లగా మనం మార్చుకోలేమంట, లేకపోతే నల్ల జుట్టుని తెల్లగా మనము మార్చుకోలేమంట. అంటే మన చేతుల్లో ఏది కూడా లేదు. పొడుగున్నామా పొట్టిగున్నామా, చాలామంది ఈ విషయాలను బట్టి కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. చింత అనేది చితిలాగా తినేస్తూ ఉంటుందంట. చూడండి, చితి చచ్చిన వారిని కాల్ చేస్తుంది, కానీ చింత బ్రతికున్న వారిని తినేస్తూ ఉంటుందంట. ఈ రోజుల్లో మరి నీ అనారోగ్యానికి ఒకవేళ కారణం చింతే కావచ్చు, నీకుంటున్న మరి నీ కుటుంబంలో మరి సంతోషం లేకుండా ఉండడానికి కారణం చింతే కావచ్చు, మరి నీ కుటుంబంలో అనేకమైన ఆశీర్వాదాలు మరి నువ్వు ఆనందించకుండా నీ చింతే కావచ్చు. అంటే నీవు చింతించే దాన్ని బట్టి, చింతించడం ద్వారా ఏది లేదు. ప్రార్థన చేద్దాము, విజ్ఞాపన చేద్దాము, దేవునికి తెలియజేద్దాం. ఫస్ట్ దేవునికి తెలియజేయకుండా మనం ఎవరికి తెలియజేసినా, మన మనసులో మనం ఎన్ని అనుకున్నా, మనం ఎన్ని టెన్షన్ పడ్డా, మనం ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నా అది వ్యర్థమే అవుతుంది. అవును, ఈరోజు మరి దేవుడు నీతో మాట్లాడుతుండగా ధైర్యం తెచ్చుకునే వారిగా ఉందామా? మరి చింతపడకుండా ఇంకా మనేద పడకుండా, అలగకుండా, మరి ఎందుకు ఇలా అయిపోయింది అనేసి మరి టెన్షన్ పడకుండా, మరి తినకుండా ఉంటున్నా నీవే మరి నీతోటే దేవుడు మాట్లాడుతుంటే మరి నీవు ధైర్యం తెచ్చుకునే వ్యక్తిగా ఉండి మరి దేవుని కొరకు నిలబడాలని కోరుకుంటూ మనమందరం కూడా చిన్న ప్రార్థన చేసుకుందాము. మరి చింత దేని బట్టి చింతపడుతున్నావు? ఒకవేళ ఉద్యోగమా, నీ విషయంలో ఏదైనా కావచ్చు, అది నీవు చింతపడే విషయం ఏదైనా కావచ్చు, ఆ చింతలన్నీ తీర్చే దేవుడు నీ చెంత ఉండంగా ఇంకెందుకని అంతగా చింతపడుతున్నావు? ఒకవేళ ఇప్పుడు నుంచో ఎన్నో రోజుల నుంచి చింతపడుతున్నావు, ఏమన్నా తీరిందా? ఎన్నో రోజుల నుంచి చింతపడుతున్నావు, ఏమన్నా కొంచెమైనా మార్పు వచ్చిందా? రాలేదు కదా. పలానా వాళ్ళు మారలేదు, మా ఇంట్లో వీళ్ళు మారట్లేదు అనేసి మనం అనుకుంటా ఉంటాం. నిజమే అనుకుంటాం, కానీ వారు మారలేదని ఎన్నో సంవత్సరాల నుంచి మనం అనుకుంటా ఉంటాం. మరి వాళ్ళ గురించి మనం ఏం చెయ్యాలి? చింతపడటం కాదు, చింతపడటం కాదు. మరి ఏమి చెయ్యాలంటే దేవుణ్ణి మనము అడిగేవారిగా ఉండాలి, ప్రార్థించేవారిగా ఉండాలి, స్తుతించేవారిగా ఉండాలి, దేవుని పాదాలు పట్టుకునే వారిగా ఉండాలి, మరి దేవుని వైపు తిరిగే వారిగా ఉండాలి, దేవునికి తెలియజేసే వారిగా ఉండాలి. అట్టి కృప ఈ రోజున మనకి దేవుడు అనుగ్రహించలాగున ఈ దినమంతా ఒక గొప్ప మార్పు చేత, గొప్ప ఉజ్జీవం చేత, గొప్ప సంతోషం నీ హృదయంలో కలుగులాగున, గొప్ప విడుదల కలుగులాగున మనందరం కూడా ముందుకొస్తూ మరి చింతలేని దేవుణ్ణి కలిగి ఉంటుండగా నీవు చింతించడం అది ఎంత మాత్రం సమంజసం? నీకు నీవే ఆలోచించుకోవాలి. నీకు నీవే ఒకసారి నా దేవుడు నా కొరకు చింతిస్తున్నప్పుడు నేనెందుకు చింతించాలి? నాకు అసాధ్యము, దేవునికి సాధ్యమే కదా, నేనెందుకు చింతిస్తున్నాను అసలు? దీన్ని బట్టి నాకేమన్నా యూజ్ ఉందా? నా చింతించడం వల్ల ఇది కొంచెమన్నా నాకు మంచి జరుగుతుందా అని మనం గ్రహించే వారిగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ఇటు కృప దేవుడు అనుగ్రహించాలని మనందరూ కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమయ్యా, గొప్ప దేవా, రక్షకుడా, విమోచకుడా, నమ్మదగిన దేవా, జీవాధిపతి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మేము అనేక విషయాలను బట్టి చింతిస్తున్నాము, కానీ ప్రభా నీకు తెలియజేయలేకపోతున్నాం తండ్రి, ప్రార్థన చేయలేకపోతున్నామయ్యా, విన్నపం విన్నవించుకోలేకపోతున్నాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేకపోతున్నాం. ఇంతకు ముందు చేసావు, ఇప్పుడు చేస్తావని మేము నమ్మలేకపోతున్నామయ్యా. అయ్యా నీకు వందనాలు నాయన, ఇంతకు ముందు అంత పెద్ద గొప్ప కార్యం చేశావు, ఇప్పుడు ఎందుకు చేయలేవని నాయన మేము విశ్వసించలేకపోతున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీరు స్పష్టంగా మాతో మీరు మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు ప్రభా. మా చింతలన్నీ ఇప్పుడే మేము తీసివేస్తున్నాం తండ్రి, మా చింత యావత్తు నీ మీద వేస్తున్నాం తండ్రి, మా గురించి చింతిస్తున్న నీ మీద వేస్తుండగా ప్రభా అయ్యా యేసు నామములో మాకు ధైర్యం వచ్చును గాక, నిబ్బరము కలుగును గాక, బలపరచబడదుము గాక, ఆశీర్వదించబడదుము గాక, మేము ముందుకు పురుకొల్పబడదుము గాక, కృంగిన స్థితిలో నుంచి ప్రభా లేవనెత్తబడదుము గాక. అటు కృప మా అందరికీ దయచేయమని ప్రభా ఈ మాట వింటున్న చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని ప్రభా. వారికి ఉంటున్న చింతలు నైనా మనుషులు ఎవ్వరు తీర్చలేంది అయ్యా నీ కొందనాలు, స్తోత్రాలు. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నది అయినప్పటికీ ప్రభా యేసు నామములో అది తీర్చబడును గాక. అయ్యా నీ కొందనాలు ప్రభా, మీరే మేలు చేయమని సమస్తాన్ని నీ చేతులకు అప్పచెప్తూ ప్రభా నిన్నే స్తుతిస్తూ నిన్నే కొనియాడుతూ ఈ దినపు ప్రార్థనను ప్రభా, ఈ రోజు అంతటిని ప్రభా నీ చేతులకు అప్పచెప్తున్నాం తండ్రి. ప్రయాణాలను అప్పచెప్తున్నాం, పనులను అప్పచెప్తున్నాం, చదువులను అప్పచెప్తున్నాం, దూర ప్రాంతంలో ఉన్న మా ప్రియ బిడ్డలను అప్పచెప్తున్నాం. ఎక్కడెక్కడ ఉండి ఈ మాటలు హాస్టల్స్లో ఉండి ఎక్కడెక్కడ నుండి వింటున్నారో వారందరూ దీవించబడాలి. వారి అలాంటి కృప దయచేయమని నిన్నే స్తుతిస్తూ ఈ దినచర్య అంతటిని నీ చేతులకు అప్పచెప్తూ యేసయ్య నామంలో అతి వినయంగా బ్రతిమలాడి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, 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 amen. Praise the Lord. God bless you.